నిన్న లోక్సభలో యార్ అనే ఒక పదం ఒక పెద్ద చర్చకి దారితీసింది. అసలు యార్ అంటే ఏంటో తెలియదు, ఆ పదానికి ఒక అర్థం లేదు, పర్థం లేదు. దాన్ని కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కేరళ ఎంపీ కేసీ వేణుగోపాల్ వాడాడు. అది ఎప్పుడు తెలుగుదేశం ఎంపీ కృష్ణప్రసాద్ తెన్నేటి గారు అధ్యక్ష స్థానంలో ఉన్నప్పుడు ఈ పదం వాడితే ఆయన దాన్ని స్పష్టంగా వ్యతిరేకించాడు. యారేంటి యారు? ఒక అధ్యక్ష స్థానంలో ఉన్న, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మీరు యార్ అనే పదం ఎలా ఉపయోగిస్తారు పార్లమెంట్లో? అసలు ఏం పదం అది? ఆ పదానికి ఏంటి అర్థం? అలా ఉపయోగించవచ్చా? దేశ ప్రజలందరూ చూస్తున్నారు మన లోక్సభల్లో. మీరు యార్ అనే పదాన్ని అంటే ఏంటి అసలు? అది అర్థం లేని పదం లేని పదాలన్నీ కూడా ఇక్కడ ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన అయితే ప్రశ్నించారు. మామూలుగానే ఒక ఎంపీ అంటే ఒక మామూలుగా క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు, కానీ ఇక్కడ ఏం లేదు, అలాంటిదేం లేదు. అయితే ఇక్కడ మాజీ ఐపీఎస్ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు కొత్తగా తెలుగుదేశం పార్టీలో ఎంపీ అయ్యారు. ఈయన మాజీ ఐపీఎస్, డీజీపీ కూడా పనిచేశారు తెలంగాణలో. ఆయన ఊరుకుంటాడా?